Welcome to my channel Lucky Property Jangaon district అండి. మనకు ఒక మంచి సైట్ వచ్చింది, ఐదు ఎకరాల బిట్టు. ఇది యాదవ్ ప్రాపర్టీ అండి. జనగాం జిల్లాకు ఓన్లీ ఐదు కిలోమీటర్ ఉంటుంది. ఈ మ్యాప్ ఎట్లుందో శాటిలైట్ ద్వారా చూపిస్తా చూడండి. ఇది ఐదు ఎకరాల బౌండరీ అండి చుట్టూ, ఓకేనా? మీరు జనగామ జిల్లాకి ఎక్కడైనా సరే అతి దగ్గరలో అతి తక్కువ ధరలో వాటర్ ఉండాలి, ఫుల్ ఫెసిలిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీ, బాట కూడా కనెక్షన్ బాగుండాలి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఓకేనా? ఈ చేతులు ఎట్లాగైతే చూపిస్తున్నా అదే పరంగా ఉంటుందండి బౌండరీ మనకు, ఓకేనా? అయితే ఇది జనగాం జిల్లాకి ఎన్ని కిలోమీటర్ వస్తుందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది జనగాం జిల్లాకు ఓన్లీ ఐదు కిలోమీటర్ మాత్రమే వస్తుంది. విలేజ్ టు విలేజ్ రోడ్డుకు మాత్రం జస్ట్ ఒక మూడు వందల మీటర్లు మాత్రమే ఉంటుంది నక్షపాన. అది మళ్ళీ అది కూడా ఇక్కడ పక్కనే ఫామ్ హౌస్లు ఉన్నాయి, నేను చూపిస్తా చూడండి జూమ్ చేసి, ఓకేనా? ఇది హైదరాబాద్కి అయితే మరి ఎంత వస్తుందని అడగవచ్చు మీరు. హైదరాబాద్కు ఎనభై ఐదు కిలోమీటర్లే ఉంటుంది. మొత్తం వరి పొలమే ఫ్రెండ్స్. ఇందులో మనం ఇది తీసుకుంటే బెనిఫిట్ ఏందని అని కూడా అడగవచ్చు మీరు. బెనిఫిట్ ఏంటంటే ఇది జనగాం జిల్లాకు అతి దగ్గరలో ఉన్నది కాబట్టి మనం తీసుకున్నాక ఒక సంవత్సరం కానీ లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్ కావచ్చు, దాని తర్వాత డబుల్ అయ్యే ఛాయిస్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి ఇది, ఓకేనా? ఇది మరి అన్ని పంటలకు అన్ని గార్డెన్లకు సౌకర్యవంతంగా ఉందండి ఇది, ఓకేనా? ఏ పంట అయినా వస్తుంది ఇందులో, మామిడి తోట కానీ లేదు అంటే కొబ్బరి తోట కానీ ఫామ్ ఆయిల్ కానీ ప్రతి ఒక్క పంటకు వస్తుంది ఇది. వాటర్తో మనకి ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి, ఓకేనా? మరి జనగాం నుంచి హైదరాబాద్ ఎనభై ఉంటుంది, దీనికైతే ఎనభై ఐదు కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. టైటిల్ పరంగా ఎలాంటి లిటిగేషన్ అయితే లేదండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇక రేటు విషయానికి వస్తే మాత్రం రేటు రైతు వచ్చేసి మాత్రం ఎంత ఎంత అంటుండంటే, సరే ఇది సెకండ్ సేల్కే ఉన్నది, రైతు కాకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వాళ్ళు ఆల్రెడీ, అంటే రైతు కిందనే వస్తారు కాబట్టి అట్లా అంటున్నాను. ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తుండు ఫర్ ఎక్కర్, ఫర్ ఎక్కర్ మాత్రం ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తుండు ఓన్లీ, ఓకేనా?